త్వరలోనే విజయవాడ నుంచి అన్ని నగరాలను ఎయిర్ కనెక్టివిటీ రానుందని ఎంపీ Kesineni Chinni అన్నారు. కొత్త టెర్మినల్ ఏడాదిలోపే అందుబాటులోకి రానుందని, విజయవాడ మహానాడు సెంటర్ నుంచి నిడమానూరు వరకు ఫ్లైఓవర్ నిర్మాణానికి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ అంగీకారం తెలిపారని చెప్పారు. ఐదు నెలల్లోనే విజయవాడ పశ్చిమ బైపాస్ ప్రజలకు అందుబాటులోకి వస్తుందని, అమరావతికి పద్నాలుగు నిమిషాల్లోపే చేరుకునేలా పశ్చిమ బైపాస్లో రేడియల్ రోడ్లు అనుసంధానిస్తామని వెల్లడించారు. వచ్చే యాభై ఏళ్ల అవసరాలకు తగ్గట్టుగా విజయవాడ రైల్వే స్టేషన్ అభివృద్ధి చెందనుందని వివరించారు.
పలు రహదారులు రాష్ట్రం నుంచి వెళ్లే రహదారులు అవనివ్వండి, రాష్ట్రంలో ఉండే నేషనల్ రహదారులు అన్నీ కూడా అభివృద్ధి చెందబోతున్నాయి. రైల్వే స్టేషన్లు అభివృద్ధి చెందబోతున్నాయి. సుమారు డెబ్బై ఆరు స్టేషన్లు అమృత్ భారత్ స్కీమ్ కింద ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న డెబ్బై ఆరు స్టేషన్లు అమృత్ భారత్ కింద వాళ్ళు రాబోతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు ఢిల్లీ వచ్చిన సందర్భంగా సాధించిన విజయాలు ఏ రోజు ఎన్నోసార్లు జగన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళాడు, కానీ ఒక్క ప్రాజెక్టు కాదు కదా, ఒక్క ఒక్క సంస్థను కూడా తీసుకువెళ్ళలేని పరిస్థితి. ఇవాళ ఉన్న ఆర్థిక పరిస్థితి నుంచి బయటపడటానికి మేము అందరం కృషి చేస్తున్నాం. తప్పకుండా ఈ కృషిలో మీ అందరి కృషి కూడా ఉంది. జగన్ రెడ్డి ముప్పై ఆరు హత్యలు జరిగినాయి అని అడు అన్నారు. ఒక్కదానికి సాక్ష్యం ఇమ్మంటే ఏ రోజు ఇవ్వలా. జాతీయ మీడియా కూడా ముప్పై ఆరు మంది హత్యలు జరిగినప్పుడు ఎవరున్నారు అని అడిగితే ప్రశ్నకి జవాబు ఇవ్వకుండా పారిపోయిన వ్యక్తి. అంటే ఏదో సృష్టించి, ముఖ్యంగా అతని ఉద్దేశం ఏంటంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందకుండా చేయాలనే కార్యాచరణ అతను రెండు వేల పంతొమ్మిది నుంచి చేసే కార్యాచరణ అది. విజయవాడ నుంచి కలకత్తా వయా వైజాగ్, విజయవాడ నుంచి వారణాసి వయా వైజాగ్, విజయవాడ నుంచి కొచ్చిన్ వయా హైదరాబాద్, విజయవాడ నుంచి కోయంబత్తూర్ విజయ వయా చెన్నై మొత్తం మా కనెక్షన్ ఇవ్వాలని అడిగాం. అహ్మదాబాదు సపరేట్గా విజయవాడ అహ్మదాబాదు అండ్ విజయవాడ పూణే ఫ్లైట్లు, కొత్త ఫ్లైట్లు ఇండిగోకి ఎయిర్ ఇండియాకి రాబోతున్నాయి. త్వరగా వాటిల్లో మనం విజయవాడకి అభివృద్ధి చేద్దామని వారు చెప్పడం జరిగింది. రెండు మూడు నెలల్లో మీరు చూస్తారు.